ఈ గోవింద రేపు ఇరవయో తారీఖు దీపావళి వస్తున్నది హాయిగా నరక చతుర్దశి నాడు తలారా స్నానం చేయండి దీపారాధన చెయ్యండి కుదిరితే తామర పువ్వులు కానీ లేక ఎర్రని పుష్పాలతో కానీ లక్ష్మీదేవిని పూజించండి లక్ష్మీదేవికి అష్టోత్తర శతనామాలు ఉన్నాయి ఆ నోటిని నామాలు ఓం ప్రకృత్యైన వికృత్యన ఈ నామాలతో కుంకుమ పూజ చేయండి అవకాశం ఉన్నంత వరకు ఆ పూట అవకాశం ఉంటే తీపి పదార్థం ఏదైనా అమ్మవారికి నివేదన చేసి తినండి లక్ష్మి గ్యారంటీగా మీ ఇంట్లో వస్తుంది ఇక అమావాస్య దాని పేరే దీపావళి అమావాస్య దీపములు వీలున్నంత వరకు వెలిగించి ఆముదం దీపాలు కానీ నువ్వుల నూనెతో కానీ కాస్త కుదిరితే అందులో ఆవు నెయ్యి కూడా కలిపి దీపాలు వెలిగించండి ఈ పూట దీపావళి నాడు అవకాశం ఉన్నవాడు గోపూజ చేయండి అనంతరం రుద్రాభిషేకం అమావాస్య నాడు చేయటం చాలా మంచిది కాబట్టి రుద్రుడికి అభిషేకం చేసుకుని ఆ తీర్థాన్ని స్వీకరించండి తెల్లని పువ్వులతో తామర పువ్వులు కలువు పువ్వులు ఇటువంటి వాటితో ఇటు శివుడికి ఇటు విష్ణువుకి ఇద్దరికీ కూడా అమావాస్య నాడు పూజ చేస్తే ఏలనాడు శని దోషము నవగ్రహ దోషాలు పోయి సంపదలు జ్ఞానము కూడా కలుగుతాయి ఆ తర్వాత వారి వారి సంప్రదాయాలు బట్టి అవకాశాన్ని బట్టి టపాసులవి ప్రమాదం లేని రీతిలో పేల్చుకోండి అన్నీ చేయండి ఈ రెండు రోజులు కూడా శ్రీ సూక్త పారాయణం నేను చేసింది ఉంది యూట్యూబ్లో అది వినండి ఇంక అన్నిటికీ మించి ధనత్రయోదశి నరక చతుర్దశి దీపావళి మూడు రోజులు వ్యూహలక్ష్మి మహామంత్రములు భక్తితో జపం చేసుకుంటే వద్దన్న సంపదలు వస్తాయి ఆనంద సంపద ధన సంపద సంతాన సంపద వివాహ సంపద ఆరోగ్య సంపద ఇవన్నీ లక్ష్మీయే అందువల్ల ధనత్రయోదశి చతుర్దశి ఇరవయో తారీఖు అమావాస్య ఈ మూడు రోజులు కూడా యోగలక్ష్మి మంత్రముని ఎంతో కొంత జపం చేయండి ఇక పర్వదినములలో దానం చాలా గొప్పది ఎంతో కొంత కొన్ని చోట్ల కుదిరితే పాకం ఇస్తాం కొన్ని చోట్ల కుదరదు అలాంటి చోట ఎంతో కొంత తమరికి తోచిన దాంట్లో ధనదానం చేయండి చేసిన దానం ఎప్పుడూ మనల్ని రక్షిస్తుంది ఇవి దృష్టిలో పెట్టుకుని ఈ దీపావళిని సద్వినియోగం చేసుకుందరుగాక గోవింద